హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఈ ఆరెంజెస్ తోటి ఏం చేస్తాము అని అనుకుంటారా? దాంతో స్పెషల్ రెసిపీ అయితే ఏం లేదు, కానీ మేమైతే orange juice చేసుకుంటున్నాము. నాకైతే ఆరెంజ్లు ఒక్కటి ఉట్టిగానే తినడం అయితే అస్సలు నచ్చదు, జ్యూస్ చేసుకుంటేనే ఇష్టము. ఇక అందుకే నా కోసం అయితే మా మరదలు జ్యూస్ చేస్తుంది. నాకు ఎప్పుడు orange juice తాగాలనిపించినా మా మరదలే చేస్తుంది, నేనైతే అస్సలు చేసుకోను. అయినా చేసేవాళ్ళు ఎవ్వరు లేకపోతే తప్పకపోతే చేసుకుంటాం, కానీ చేయడానికి ఇంత మంచి మరదలు ఉండంగా ఇంకా నాకెందుకు బాధ, అందుకే అదే చేస్తుంది. నేను అసలు ఫ్రూట్సే తినను, ఇంకా తినే దాంట్లో ఈ ఆరెంజెస్ ఒకటి, అందుకే జ్యూస్ అయితే చేసుకుంటున్నా. కానీ ఇన్ని ఆరెంజెస్ జ్యూస్ నేను ఒక్కదానే తాగను కదా, ఇక అందరం షేర్ చేసుకొని మేమైతే తాగుతాము. ఏదో ఒక గ్లాస్ అంటే తాగుతాం, కానీ అన్ని ఆరెంజెస్ జ్యూస్ నేను ఎలా తాగుతాను. ఇక మేము జ్యూస్ చేసుకునేటప్పుడు అయితే ఇక మా ఆకర్ష అయితే మా మమ్మీని బట్టలు కుట్టమని చెప్తుంది మిషన్ దగ్గరకు పోయి. ఇన్ని రోజులు నేను చెప్పేదాన్ని మా మమ్మీకి, ఇప్పుడేమో ఆకర్ష చెప్తుంది. ఇక మరీ మొత్తము ఆరెంజ్ జ్యూసే అలాగే తాగితే కొంచెం పుల్లగా ఉంటుందని నేనైతే ఆరెంజ్ జ్యూస్లో కొంచెం చక్కెర వేసేసిన. ఇక చక్కెర వేసేసిన తర్వాత మంచిగా కలిపేసి మేమైతే orange juice తాగేస్తున్నాము. అంత జ్యూస్ చేసి అన్ని పండ్ల జ్యూస్ చేసి మేమిద్దరమే తాగుతున్నాం అనుకోకండి, అందరం తాగాము, కానీ మేమిద్దరమే వీడియో తీసుకుంటున్నాము. బాయ్.